ఆంధ్రప్రదేశ్ యాభై బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ongole శర్మ కళాశాల క్రీడా మైదానంలో under nineteen, under seventeen, under fourteen విభాగాలలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీలలో అండర్ నైన్టీన్ ఎనిమిది టీంలు, అండర్ సెవెంటీన్ పది టీములు, పద్నాలుగు సంబంధించి పది టీములు హాజరయ్యాయి. యాభై బాల్ అసోసియేషన్ స్టేట్ గౌరవ అధ్యక్షులు Anjaneyulu, state general secretary Anand, president Sivakotireddy, జిల్లా టెక్నికల్ డైరెక్టర్ బాషా, కార్యనిర్వాహకులు చిక్కాల కిరణ్ కుమార్, నవీన్, వంశీ, వినోద్ తదితరులు హాజరయ్యారు.
మీరు వచ్చేసి ప్లేయర్స్ని పరిచయం చేసుకొని టాస్ వేసిన తర్వాత వాయిస్ ఇవ్వండి.
ఆగండి.
అపెక్స్ కెప్టెన్ క్లాప్స్ మీరు కొట్టాలి.
చిన్న చిన్న మంచి బౌలర్.
కిరణ్ గారు మీరు కూడా రండి, ఇక్కడ మన వాళ్ళు ఎవరికన్నా ఇచ్చి.
చైర్మన్ సార్ చాలు.
అది
అట్లా తిరిగి ఉండండి.
ఓకే.
తీసుకుంటాను తీసుకుంటారా?
ఆయన తీసుకుంటున్నాడు.
అన్న భీమనాయక్ సార్కి చెప్పు, డ్రెస్ అని ఇప్పి అన్న మంచిది. ఎదురు అపార్ట్మెంట్. దినేష్ ఫోటో తీరే చాలు.
తీసా.
అందరికీ నమస్కారం. ఫిఫ్టీ బాల్స్ అసోసియేషన్ స్టేట్ చైర్మన్గా కె శివకోటి రెడ్డి అంటే నేను అపెక్స్ హై స్కూల్ కరస్పాండెంట్, నన్ను ఎన్నిక చేసినందుకు స్టేట్ అసోసియేషన్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్టేట్ గౌరవ అధ్యక్షులు శ్రీ దాది ఆంజనేయులు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే స్టేట్ డిజిటల్ డైరెక్టర్గా ఏఓ అపెక్స్ స్కూల్ ఏఓ బాషా గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే డిస్టిక్ సెక్రటరీ కిరణ్ గారు, అలాగే స్టేట్ సెక్రటరీ ఆనంద్ గారు ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు under seven under nineteen, under seventeen, under fourteen state level కాంపిటీషన్ని మనకి చాలా చరిత్ర ఉన్నటువంటి గ్రౌండ్ మన prakasham జిల్లాలోని ongole నందు శర్మ కాలేజ్ గ్రౌండ్. ఈ గ్రౌండ్కి చాలా ప్రత్యేకత ఉంది. ఇండియాలో దాదాపు చాలామంది ప్లేయర్స్ ఈ గ్రౌండ్లో రంజీ మ్యాచెస్ ఆడి ఇండియాకి సెలెక్ట్ అయి ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఆడబోయే ప్రతి ప్లేయర్కి కూడా మంచి స్థాయికి వెళ్ళే చరిత్ర ఈ గ్రౌండ్కు ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఆడిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్నారు. అలాంటి ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ గ్రౌండ్ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్క ప్లేయరు కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు పన్నెండో తారీఖు ఓపెనింగ్ సెరమనీ, అలాగే పద్నాలుగో తారీఖు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. ఆ రోజు విజేతలకి అవార్డ్స్, అలాగే బెస్ట్ ప్లేయర్స్, అలాగే మ్యాన్ ఆఫ్ the match, అలా అవార్డ్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి చక్కటి వేడుకల్ని మన ongole నడిబొడ్డు అయినటువంటి మన శర్మ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్లేయర్స్కి అందరికీ కూడా ఆల్ the best. అలాగే మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Good morning to everybody. Today is one of the auspicious day in the cricket. fifty Ball Cricket Association have to be selected as Andhra Pradesh State Chairman Shri K. Shivakoti Reddy Garu, who is worked as a Apex Group of Schools Director, and also another important personality that the fifty Ball Cricket Association have to be selected is the Dean of uh, Harshini Degree and P G Colleges, Sri D. Anjaneyulu Garu, and also myself, uh, they elected as a technical director for the uh, fifty Ball Cricket Association. My heartful thanks to the whole team behind of this, especially the teams which were came here. The ground has very importance because of uh, uh, so many number of uh, uh, players. They have to be selected in the international, international wise, like uh, Shreyas Iyer, Mohammad Kaif, and uh, uh, Sarfaraz Ali, uh, Sarfaraz Khan. They all played here, and also so many number of uh, wicket keepers like uh, M S K Prasad and uh, others have to be played on this pitch. That uh, this pitch was given by association is uh, very good.
First of all, I congratulate uh, our chairman and uh, Honorable President sir to select uh, Sharma College Stadium as one of the historical stadium in Prakasam district to the students those who are arrival here. Thank you for giving this opportunity uh, by media. Thank you. Thank you a lot.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫిఫ్టీ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ongole హెడ్ క్వార్టర్స్ అయినటువంటి శర్మ కాలేజీ గ్రౌండ్లో ఓ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఆటల పోటీలు జరగడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిఫ్టీ బాల్ అసోసియేషన్కి చైర్మన్గా అపెక్స్ హై స్కూల్ అధినేత శివకోటి రెడ్డి సార్ కానీ, అలాగే అర్షిని కాలేజీ డీను ఆంజనేయులు సార్, అలాగే టెక్నికల్ భాష సార్ కానీ, వీళ్ళ అందరూ అనేది ఒక మంచి టీము. అలాంటి టీంలో నన్ను కూడా ఒక జిల్లా సభ్యుడిగా ఎన్నుకున్నందుకు స్టేట్ సెక్రటరీ ఆనంద్ బాబు గారికి, అలాగే గౌరవనీయులు ఆంజనేయులు సార్ గారికి, అలాగే అపెక్స్ అధినేత శివకోటి రెడ్డి సార్ గారికి, అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ భాషా సార్ గారికి, అలాగే ఆ మిత్రులు వినోద్, డావిడ్, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ శర్మ కాలేజీ చరిత్రని శివకోటి రెడ్డి సార్ అయినా భాషా సార్ అయినా చాలా చక్కగా చెప్పారు. అంత ఘనతమైన ఈ గ్రౌండ్లో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మున్ముందు రోజుల్లో ఇంకా మంచి ఆటగాళ్ళుగా పేరు తెచ్చుకొని ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you very much.
అయ్యయ్యో, అది అయ్యా. ఆహా, catch, good catch. Six, four, four. గాలిలో తేలాలి ఇప్పుడు బాలు.
ఉమ్.